రాష్ట్రంలో కరోనాతోటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతూ ఉంటే, పనులు లేక భవన నిర్మాణ కార్మికులు ఆకలి బాధతోటి అలమటిస్తూ ఉంటే, రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నిత్య జీవితావసర వస్తువుల ధరలు అందుకోలేక ఆకలి దెబ్బలతోటి అలమటిస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు, బీజేపీ పార్టీ ఈ మూడు రామతీర్థ పేరుతోటి జరుగుతున్నటువంటి తతంగం చూస్తూ ఉంటే భవిష్యత్ రాజకీయాల కోసం రాముణ్ణి, రామతీర్థని ఉపయోగించుకునేటటువంటి ఈ యొక్క తీరు చూస్తూ ఉంటే ఆకలితో అలమటించేటటువంటి పేదవాడికి తమ గోడు పట్టించుకునే నాదుడే లేడా అనేటటువంటి ప్రశ్న ఉదయిస్తూ ఉంది. ఇవాళ గుడైనా, మసీదైనా, చర్చ్ అయినా దేని మీద దాడి జరిగినా దాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిపైన ఆధారపడి ఉంది. అన్ని మతాలు కులాలతోటి సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒకరోజు చలో రామతీర్థాన్ని, ఇంకో రోజు ఇంకోటని, ఇలా రకరకాల పేర్లతోటి మతాలను రెచ్చగొట్టుకుని మనుషుల మధ్య చిచ్చు పెట్టుకునేటటువంటి స్థితిని సిపిఐగా ఇలాంటి వాతావరణం కరెక్ట్ కాదని ఖండిస్తా ఉన్నాం. అదే సందర్భంలో రామతీర్థలో రాముడి విగ్రహాన్ని గాయపరిచినటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేగాని రాజకీయాలకి మతాన్ని ముడిపెట్టేటటువంటి ఈ కుసంస్కృతిని మానుకోవాలని హితవు పలుకుతా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాల పేరుతోటి చాలా తతంగం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉంది. మంచిది. పేదవాడికి ఇల్లు ఇవ్వటం, ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇల్లు కట్టించవటం, గూడు లేని వాడికి గూడు చూపించాలనేటటువంటి కాన్సెప్ట్ని సిపిఐగా స్వాగతిస్తూ ఉన్నాం. కానీ అదే సందర్భంలో ఇది మీ YCP రాజకీయ పార్టీ తతంగంలాగా చేస్తూ ఉన్నారు, దీనికి రాజకీయ రంగు పులుముతా ఉన్నారు. కార్పొరేట్ అభ్యర్థులుగా పోటీ చేసే వాళ్ళతోటి అలాగే సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేసేటటువంటి అభ్యర్థులతోటి ఈ పట్టా కాగితాలు ఇప్పించేటటువంటి పరిస్థితి మంచి పద్ధతి కాదు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు చేయాల్సిన పని రాబోయే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ చేయడం దారుణమైనటువంటి విషయం. ఇది సరైన చర్య కాదని తెలియజేస్తా ఉన్నాం. మరొక ప్రధానమైన అంశం, రాబోయే పిడుగుపాటు ఎప్పుడు పడుతుందో, ఆస్తి పన్ను పిడుగుపాటు ఎప్పుడు పడుతుందో భయం గుప్పెట్లో అన్ని వర్గాల ప్రజలు తీవ్రమైనటువంటి మానసిక వేదనతోటి, ఆందోళనతోటి ఉండటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ పత్రికల్లో, మీడియాలో వస్తున్న దాని ప్రకారం కానీ గుంటూరులో, జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తి పన్ను పెంపుదల, యూజర్ ఛార్జీల పెంపుదల, అలాగే నీటి పన్ను, చెత్త పన్ను, రకరకాల పన్నులు వేసేటటువంటి దానికోసం కేవలం మూడు వందల నలభై నాలుగు కోట్ల కేంద్ర సహాయం కోసం మూడు సంవత్సరాలకి ముప్పై వేల కోట్ల భారాన్ని ప్రజలపైన మోపేటటువంటి దారుణానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగెట్టింది. గతంలో ఆస్తి పన్ను చాలా తక్కువ, సింపుల్లో మినిమైజ్ అయి అద్దె ఆధారంగా రెంటల్ వాల్యూ ప్రకారం ఉండేది. కానీ ఇవాళ స్థలం విలువ, ఆ స్థలంలో కట్టిన కన్స్ట్రక్షన్ విలువ, అలాగే దాని మీద వచ్చే అద్దె విలువ, ఈ మొత్తం కలిపి లెక్కేస్తే గతంలో మూడు వేలు ఉన్నది ముప్పై వేలు అవుతా ఉంది. గతంలో ముప్పై వేలు ఉన్నది మూడు లక్షల వరకు పోతా ఉంది. అంటే ఎడుపోతూ తీసుకెళ్తా ఉన్నారు. కరోనా కాలంలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే, ఆకలితో అలమటిస్తూ ఉంటే, పనులు లేక నానా అవస్థలు పడుతూ ఉంటే వాళ్ళకి పని చూపించరా? ఇసుక దొరకదా? లేకపోతే ఇంకో రకమైనటువంటి పద్ధతుల్లో ఇబ్బంది పెడతా ఉంటారా? బ్లాక్లోనేమన్నా ఎంత కావాలో ఇసుక దొరుకుతుంది, ధర్మం ప్రకారం పోతే మాత్రం ఇసుక దొరకదు. పైగా ఈ మధ్య ఎవరో చెప్పారు, దొడ్డిదారులు పోతే నాణ్యమైన ఇసుక కూడా దొరుకుతుంది, రహదారులు పోతే వచ్చేది మట్టితో కూడిన ఇసుక అనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నారు. అందువల్ల ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు సంక్షేమం పేరుతో చేసేటటువంటి తతంగం అంతా మీరు అనుసరించేటటువంటి ఇసుక పాలసీ వల్ల మీరు అనుసరిస్తున్నటువంటి ఆస్తి పన్ను కేంద్రానికి తలవగ్గి మీరు మోపబోతున్నటువంటి ఆస్తి పన్ను, అలాగే యూజర్ ఛార్జీల పేరుతోటి నీటి పన్ను, చెత్త పన్ను, ఈ పన్నులన్నింటినీ కూడా తక్షణమే ఉపసంహరించుకోవాలా, మీరు తయారు చేసిన ప్రతిపాదనలు వెంటనే ఉపసంహరించుకోవాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో సిపిఐ అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మున్సిపల్ పట్టణాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాం, ప్రచార కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నాం. అలాగే దీక్షలు మున్సిపల్ కార్యాలయాల దిగ్బంధనం భవిష్యత్తులో చేయబోతా ఉన్నాం. దాంతోపాటు భోగి పండుగ రోజు పదమూడవ తేదీన ఏ జీవోలైతే ఆస్తి పన్ను రూపంలో ప్రజలకు పెనుభారంగా ఉన్నాయో ఆ జీవోలు నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది ఈ మూడు జీవో కాపీల్ని రాష్ట్ర వ్యాప్తంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని పట్టణాల్లో భోగి మంటల్లో వేసి తగలబెడతామని చెప్పి తెలియజేస్తూ, అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్ను కనుక ఉపసంహరించుకోకపోతే, ఆ ప్రతిపాదన ఉపసంహరించుకోకపోతే రాబోయే రోజుల్లో జిల్లా వ్యాప్తంగా భారీ ఆందోళనకి పూనుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.